వెనకాల బంద్ చేస్తే బాగుండు టీవీ.
జున్నేశ్వరి వచ్చింది. జున్ను
హాయ్ పిల్లలు, రండి రండి రండి, ఆడుకుందాం. What happen to you? What happen? ఏం అడుగుతున్నావు? ఏదో ఒకటి చెప్పాలిగా. ఏదో అడుగుతున్నాడు. ఏంట్రా మీకు చెప్పాడా ఏమైనా రిక్కి? ముళ్ళు ఏమని చెప్పాడా? ఏంటి బుల్లెట్, ఏం కావాలి?
వీలైంది.
ఏం కావాలి నీకు? అచ్చా అలాగా, ఎక్కడ పోయానా?
వదిలి పోయినావు కదా మా మమ్మీ, ఎడిపోయినావు?
జస్ట్ ఇక్కడ దాకే పోయా. పప్ప తెచ్చా, పప్ప తెచ్చా.
ఇప్పుడు ఆయన వస్తాడు. అయ్యో వీడు ఏం చేస్తాడు? మోటే మమ్మీ వచ్చిందిరా.
బంగారు తండ్రి.
ఇంకా మోట వచ్చిండు.
అమ్మో అమ్మో బంగారం, అమ్మో అమ్మో అమ్మోమైంది, కొట్టి రానే నేను.
అమ్మో అమ్మో ఏ ఏడుతు.
అయ్యయ్యో ఏంటి కొట్టారా? మేము లేదు చూసి మా పిల్లగాన్ని.
అమ్మో మోచు.
దా మమ్మీ మమ్మీ మమ్మీ, అమ్మ అమ్మ అమ్మ, ఏడో ఒరే ఒరే ఏంద్రా ఏడుపు? రిక్కీ
ఏ నువ్వు రాకురా, ఓ పోయి కడుతాను. ఎవరున్నారు బయట చూడు. దీపు బిట్టుగాడు ఏడు మోటు.
లోపల మమ్మీ రూమ్ తలుపు పెట్టి అంతే పోయింది. పో ఉరుకు.
వీడిని చూ. ఛీ, వాడు చిన్నప్పుడు తెచ్చిండు అని కూడా తెలుస్తుంది దాన్ని.
చుక్కులే ఎన్న చుక్కులే తననన్న.
ఇక పట్టుకో, ఒక్క నిమిషం పట్టుకో.
నానా నానా
వద్దురా.
ఏంద్రా అందరు నన్ను చుట్టుముట్టారు? Wow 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 wow. Hello hello, ఉన్నారా లోపల?
పెద్ద మొత్తం లోపల ఉంది.
ఓకే ఇల్లంత ఇగో ఇగో
చుక్కు జోలికి పోతే తొక్కు. బుల్లెట్ బాగా ఎక్కువ అవుతుంది బుల్లెట్ గానికి.
mummy mummy daddy daddy mummy daddy mummy. అమ్మ అమ్మ ఓందే కొత్తి రాని. ఏమైంది ఏమైంది ఏమైతుంది? అమ్మో అమ్మో బంగారు తండ్రి బాగా.
చూసు. చిట్టి నువ్వు ఈడున్నావా?
ఏయ్
చిట్టిదా ఇప్పుడే కాదే నువ్వు పోయింది బయటికి.
హాయ్ చిట్టి, బాగున్నావా చిట్టి?
తేపకు పోతుంది వస్తుంది.
బాగున్నా చిట్టి? హాయ్ హలో చెప్పవా? ఎటు పోయిండ్రు నువ్వు? ఓయిగాడు షికారు పోయారా? ఓయ్ ఎక్కడ పోయినావు? ఓయిగా ఓయ్ ఎటు పోయినావురా? ఆచి పోయినావా నువ్వు కూడా?
వాడికి అసలే బద్ధకం, చేత కాదు.
అమ్మో అమ్మో ఎక్కడ పోయిండ్రే?
పా వాడు టాయిలెట్ తీసుకోపో అటు.
Thank you, God bless you, God bless you. కూర్చో. ఎక్కడ పోయినావు? ఎక్కడ పోయినావు? దా చిట్టి కూర్చో. ఏమంటావు?
ఇగో కవర్ సౌండ్ కాగా చూడు ఎట్లా పోతాడు వాడు. చుక్కు
బుల్లుదా
ఏ తినేదేం లేదా?
మేమందరం ఇప్పుడు హాల్లో కూర్చున్నాం అనమాట. ఇది బ్రేక్ మాకు, ట్యూషన్ బ్రేక్, స్నాక్ టైం అనమాట. ఏమంటావు?
బన్నీగాడు చూడు ఎట్లా కూర్చో.
హాయ్ పిల్లలు, హాయ్, హలో జునో.
ఓ ఇక్కడ ఉన్నాయి రండిరా. ఏ చిట్టి
ఏయ్
చిట్టి ఓ యమ హుషారైనమైంది.
ఇచ్చాడే నా సైడు.
పోతూ కొట్టుకునేమో.
రారా సైన్యం జున్ను. ఓయ్ నువ్వురా, నీకు రాదులే.
వాడేడి వాడికి అసలే బద్ధకం.
Here is my boy
పూరేటో పోయింది.
Puri. పై లోపల పన్నది.
ఓహే గో అది పూరేనా?
నిక్కి నిక్కి
చీరలా చుక్కు వద్దునా నాకు అర్థరే.
దా.
వీడు ఇట్లా
మూడైంది, మూడు పది.
లిల్లీపుట్ ఆ లిల్లీపుట్ నల్ల లిల్లీపుట్ భలే ఉంటాడు వాడు,
ఏంటో వెళ్ళిపోతున్నాడు. నల్ల పిల్లలు ఎటుపోతున్నారా? I this boy is cute boy, very cute boy.
భలే ఉంటాడు వాడు.
This girl is dangerous girl, dangerous Juno.
జున్ను
She is very dangerous. Is batch is dangerous batch. రాండి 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 పిల్లలు, వెరీ గుడ్, కమాన్. కింద కూర్చోవా?
దీనికైతే వస్తుంది పాడుకో. నువ్వు పట్టుకో.
ఏడుతాంది ఎవతో
ఎవరా? ఇగో చిట్టి చిట్టి ఎంత వీడు మెల్లగా తిన్నాడు చేయకూడదు. ఇది చూడు, Jessie baby, cute girl, English baby అది.
Jessica. ఇగో ఓయిగాడు బయటకు వచ్చాడని వాళ్ళందరూ తలుపేసేసినాం, ఎందుకంటే కరుచుకుంటారు.
అసలు మరి అన్న లేవడమే పెద్ద గొప్ప విషయం ఈ టైంలో.
లేవడమే గ్రేట్.
మళ్ళీ ఏమంటావు? ఒకటి నీకు ఏమైనా అనిపిస్తుందా? ఇగో ఇది గది అటు ఎవరు వెనుక ఇదే చాలు.
వీద్దరేంటో. స్వామి రారా యదువంశతు రాముని చంద్ర, స్వామి రారా రారా బన్నీ,
ఇయ్యాలా అంటే జున్ను బయటికి బండి పాపం చాలా.
వినవే చిన్ని.
ఏ
పాపం ఎలా చిక్కు అనుకున్నాం, ఇక రేపైతే కావచ్చు.
ఇగో పూరిగా
స్వామి రారా.
బండి కానీ పాపం ఇప్పుడు పెట్టేస్తారా?
కాదు, కొంచెం మిగిలింది ఉంటే పెట్టేస్తే క్లియర్ చేసేస్తారు, మళ్ళీ ఫ్రెష్గా పెడదాం. మార్నింగ్ వండారు కదా.
ఛీ, ప్రకృతి ఇంకో.
కకృతి కమండలం బ్యాచ్, this is in భూమండలం. అరే లేచి తినరాదుండ్రా బై, ఎందుకు అంత బద్ధకం? This is the Chota family friends. ఇంకా ఫ్యామిలీ ప్యాక్లో చాలా ఫ్యామిలీస్ బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇదంతా ఒక చోటా ప్యాక్ మాత్రమే. So stay tune to our channel. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. So please subscribe the channel and like చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
నేను డైరెక్ట్ చూపి
Thank you so much each and every one.
వెళ్ళలేదురా ఏం
This is our little family, Chota family.
A
అయ్యా ఓకే, thank you. తిండి దగ్గర ఎవరిని కాంప్రమైజ్ చేయం. ఓకే బాయ్ బాయ్ చెప్పు.
అయ్యో అన్న అన్న అసలు రావడమే పెద్ద గొప్ప.
అన్న రావడమే గ్రేట్ మళ్ళా. బాయ్ బాయ్ అంటే అక్క I want a బొక్క.
ఏ వాడు బెదిరిస్తాడు ఓడి నా కొడక.
సరే రైట్, బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
సరే పోరా, ఇక్కడ తిను.
నాకు అని ఉరుతుంది. వామ్మో చిట్టి కనబడదు కానీ మంచి మ్, గట్టిదే పిండం. సరే పాపకి కష్టపడతాను.
Lilliput
This is Gulliver and Lilliput batch.
తినండి.
Wow, what a catch, sixer. Okay పిల్లలు, బాయ్ జెసికా, బాయ్ అందరికి. టాటా టాటా టాటా,
అది బుర్రికి నియోమికి ఇవ్వాలి.
Bye bye bye.